ఎండ తగలకుండా గొడుగు పట్టుకున్న అత్తగారు శారద వీధిలో నడుస్తూ
ఈ ఎండకు భయపడి ఎవ్వరూ బయటికి రావట్లేదు. ఎట్టాగైతే నా పేద కోడలు anamika పెట్టుకున్న ఆ mango milk shake business ఎట్టా సాగుతుంది? ఉదయం నుంచి ఇప్పటి వరకు కోడల దగ్గరికి ఐదారు మందిని పంపించా, మరొక ఐదారు మందిని పంపించాలి. లేదంటే టార్గెట్ మిస్ అవుతుంది. ఎవరైనా కనబడండే ఒక mango milk shake తాగమని బ్రతిమాలుకుంటాను.
అని అనుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. అప్పుడే అడుక్కు తినే ఆవిడ కనిపిస్తుంది. తాను పట్టుకున్న చిప్పలో చిల్లర బాగా కనిపిస్తుంది శారదకి.
ఈ అడుక్కు తినేదాన్ని నా కోడలి mango milk shake బండి దగ్గరికి తీసుకెళ్లి ఇరవై రూపాయల మ్యాంగో మిల్క్ షేక్ని తాగిస్తాను. ఈ దారిలో అసలు ఎవరూ కనిపించట్లేదు
అని అనుకొని ఆ అడుక్కు తినే ఆవిడ దగ్గరికి వెళ్తుంది శారద.
ఓ ఆంటీ, ఇట్టా చూడు, బెండకాయలాగా సన్నగా ఉన్నా నేనే ఆంటీనైతే దోసకాయలా ఉన్న నువ్వేమవుతావమ్మా? పదహారేళ్ల పడుచు పిల్లవనుకుంటున్నావా?
అని ఆ అడుక్కునే ఆవిడ అనటంతో శారదకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టవుతుంది. మైండ్ బ్లాంక్ అవ్వటంతో అలా చూస్తూ ఉంటుంది. ఇక అడుక్కు తినే ఆవిడ అది గమనించి శారదని ఒక దెబ్బ కొడుతుంది. అంతే, శారద ఆ షాక్ నుంచి తేరుకుంటుంది. ఇక ఆవిడ్ని చూస్తుంది.
నీ పేరు తెలియక ఆంటీ అన్నానమ్మా, సారీ అమ్మాయి. నా పేరు పుష్ప. పుష్ప, నీలాగే నీ పేరు కూడా భలేగా చాలా అందంగా ఉంది. ఇంతకీ మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చినట్టు? నేనేం సెలబ్రిటీని కాదే, అడుక్కు తినే ఆవిడ్ని. నువ్వు నాకు సహాయం చెయ్యాలి పుష్ప. నా చెప్పులో ఉన్న చిల్లర డబ్బుల గురించి కాకుండా, నేను పెట్టుకున్న విగ్గు కాకుండా, నా భుజానున్న సంచిని కాకుండా ఇంకేదైనా అడుగు. అవన్నీ నాకెందుకు చెప్పు. నిన్ను దగ్గరలో ఉన్న జ్యూస్ సెంటర్ దగ్గర తీసుకుని వెళ్తాను. నేను నీకు జ్యూస్ ఇప్పించాలా? వద్దు వద్దు. ఓహో, తమరు నాకిప్పిస్తారా? లేదు లేదు, నీ డబ్బులు పెట్టి నువ్వే జ్యూస్ తాగాలి. నేనిప్పుడు నిన్ను తీసుకెళ్లే జ్యూస్ షాప్ దగ్గర mango milk shake బాగుంటది, పద తీసుకెళ్తాను
అని చెప్పి పుష్ప అనే పేరుగల ఆ అడుక్కు తినే ఆవిడ్ని తీసుకుని రోడ్డు మీద ఒక చెట్టు దగ్గర anamika పెట్టుకున్న mango milk shake బండి దగ్గరికొచ్చింది.
అత్తయ్య, ఈ అడుక్కునే ఆవిడని ఎందుకు తీసుకొచ్చారు? కోళ్ళ, నువ్వేం మాట్లాడబాక. తన పేరు పుష్ప. తనిప్పుడు మన కస్టమరు. మన దగ్గర mango milk shake తాగడానికి వచ్చింది. మనం కొంచెం మర్యాదగా మాట్లాడాలి. ఆ మర్యాద ఏదో తీసుకొచ్చిన మీరే చెయ్యండి. నేను కాసేపు కూర్చుంటాను. అప్పటినుంచి నిలబడి ఉన్నాను కదా, కాళ్ళు బాగా లాగేస్తున్నాయి.
అని చెప్పి anamika అలా పక్కకి వెళ్తుంది. ఇక చేసేదేమీ లేక శారద ఒక mango milk shake చేసి పుష్పకిస్తుంది. చల్లగా ఉన్న మ్యాంగో మిల్క్ షేక్ని పుష్ప హాయిగా తాగేస్తుంది.
ఎట్టా ఉంది పుష్ప?
చల్ల చల్లగా బాగుంది. అయితే ఇరవై రూపాయలు ఇటియ్యి
అని శారద అడగగానే పుష్ప తన చిప్పలో ఉన్న చిల్లరని శారదకిస్తుంది. ఇక పుష్ప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద ఆ చిల్లర డబ్బుల్ని కౌంట్ చేస్తూ ఉండగా ఇద్దరు ముగ్గురు బండి దగ్గరికి వస్తారు.
కోళ్ళ, ఒక ముగ్గురు వచ్చారు, రా కోళ్ళ
అని శారద anamika పిలవగానే anamika వెంటనే తన జ్యూస్ బండి దగ్గరికి వస్తుంది. మ్యాంగో మిల్క్ షేక్ని తయారు చేసి వచ్చిన ముగ్గురు కస్టమర్లకు ఇస్తుంది. ఆ వచ్చిన ముగ్గురు స్నేహితులు ముచ్చట్లు పెట్టుకుంటూ మ్యాంగో మిల్క్ షేక్ని తాగుతూ ఉంటారు.
అత్తయ్య, ఇంటి వరకు వెళ్ళొచ్చారా? లేదు కోళ్ళ, ఎల్లలేదు. కాకపోతే అప్పుడప్పుడు మీ మాయతో మాట్లాడుతున్నాను. ఆయనకు ఆరోగ్యంగానే ఉందంట. ఉండాలి అత్తయ్య, మామికి అసలు ఏమీ అవ్వకూడదు. తొందరగా డబ్బులు సర్దుబాటు అయితే బాగుండు కోళ్ళ, ఆయన ఆరోగ్యాన్ని బాగు చేయించుకోవచ్చు. నేను కూడా అదే అనుకుంటున్నాను అత్తయ్య. ఎంతకి నా కొడుకు ఎక్కడా? ఆయన కూడా ఎవరినో ఒకరిని తీసుకుని మన mango milk shake షాప్ దగ్గరకు వస్తున్నాడు. ఇప్పుడు కూడా అదే పనిలో ఉండుంటాడు. సర్లే కోళ్ళ, నేను వెళ్తాను మరి. నువ్వు బండి దగ్గర జాగ్రత్త గుండు, ముఖ్యంగా డబ్బులు డబ్బా దగ్గర జాగ్రత్త. అలాగే అత్తయ్య
అని anamika చెప్పగానే అత్తగారు శారద ఆ mango milk shake బండి నుంచి నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే రమేష్ ఒక ఆటో అతని దగ్గరికి వస్తాడు. నమస్తే అన్నా. ఆ నమస్తే అన్నా, ఎక్కడికి పోవాలి? నేను కాదన్నా, నువ్వే. అదిగో ఆ చెట్టు కింద mango milk shake బండి ఉంది కదా, దాని దగ్గరికి వెళ్ళాలి. ఆ నేనెందుకు వెళ్ళాలి? ఆ బండి దగ్గర ఏదైనా గిరాకీ ఉందా? ఎవరినైనా ఎక్కడికైనా తీసుకెళ్లాలా ఏంటి? ఎవరినో కాదన్నా, ఆ బండి వాళ్ళనే రోజూ ఇంటి నుంచి తీసుకురావాలి, మళ్ళీ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళాలి. డబ్బులు కూడా బాగానే ఇస్తారని మాట్లాడుకుంటుంటే విన్నాను. ఏదో నిన్ను చూడగానే చెప్పాలనిపించింది, చెప్తున్నాను. అవునా? ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి ఏం చెయ్యాలి? ఆ బండి దగ్గరికి వెళ్ళి ముందొక mango milk shake తీసుకుని తాగు, మంచిగా మాట్లాడు, రెండు మూడు రోజులు అలా చేస్తూ ఉండు, వాళ్ళకి నీ మీద నమ్మకం కలుగుతుంది. అప్పుడు మాట్లాడు, ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని రమేష్ చెప్పగానే ఆ ఆటో అన్నకి నిజమే అనిపించింది. ఆలస్యం చేయకుండా ఆటో తీసుకుని anamika mango milk shake బండి దగ్గరికి వస్తాడు. నవ్వుతూ మాట్లాడుతూ మ్యాంగో మిల్క్ షేక్ని తాగుతాడు, డబ్బులిస్తాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. రోజులు గడుస్తున్న కొద్దీ శారద ఒకవైపు నుంచి, రమేష్ మరోవైపు నుంచి ఏమీ తెలియని వాళ్లతో మాట్లాడుతూ ఈ mango milk shake బండి దగ్గరికి కస్టమర్లను తీసుకొస్తూ ఉంటారు. పేద కోడలి mango milk shake వ్యాపారం సవ్యంగా సాగేలా, డబ్బులు బాగా వచ్చేలా వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఒకరోజు రాత్రి అత్తాకోడళ్ళకి నిద్ర పట్టకపోవడంతో ఇంట్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటారు.
ఏం చేసినా ఎంత చేసినా ఆయన గుండె ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు సర్దుబాటు అయ్యి అలా లేవు కదా కోళ్ళ.
అవునత్తయ్య, ఎప్పటినుంచో మనం ఈ mango milk shake వ్యాపారం చేస్తున్నాం. డబ్బులు కూడా వస్తున్నాయి, రోజులు గడుస్తున్నాయి. ఉన్నంతలో సంతోషంగానే జీవిస్తున్నాం కదా అని అనుకున్నాం. కానీ ఇలాంటి ఒక సమస్య వస్తే ఎలా అనే ఆలోచన మనం ఎప్పుడూ చేయలేదు. డబ్బులేమీ దాచిపెట్టుకోలేదు అత్తయ్య. అలా అని ఆయనట్ట వదిలేద్దామా కోళ్ళ? అదే మాట అత్తయ్య, ఎక్కువ డబ్బులు వచ్చేలా నేను ఒక ఆలోచన చేశాను. ఏమిటా కోళ్ళది?
అని శారద అడగ్గానే anamika తన ఆలోచనని వివరంగా అత్తగారికి చెప్తుంది. శారదకి కూడా anamika ఆలోచన బాగా నచ్చుతుంది.
బాగుందా కోళ్ళ, రేపటి నుంచి నువ్వు చెప్పిన ఆలోచన మొదలుపెట్టు, నేనెళ్ళి పడుకుంటానులే
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మరుసటి రోజున anamika కల్తీ చేసిన mango milk shake బండిని తీసుకుని రోడ్డు మీదకొస్తుంది. ఇక రికార్డు చేసిన మైక్ని పట్టుకుంటుంది.
రండి బాబూ రండి, mango milk shake jumbo glass ఒక్క రూపాయి మాత్రమే. రండి బాబూ రండి, త్వరపడండి, ఒక్క రూపాయి పెట్టి జంబో గ్లాస్ నిండా మ్యాంగో మిల్క్ షేక్ని తాగండి
అని ఆ మైక్ తీసుకొని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. ఒక్క రూపాయికే జంబో గ్లాస్ నిండా mango milk shake ఇస్తున్నారని తెలుసుకొని చాలామంది తాగడానికి అక్కడికి వస్తారు. నాకివ్వు నాకివ్వు అంటూ ఎగబడుతూ ఉంటారు. శారద డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. anamika అందరికీ మ్యాంగో మిల్క్ షేక్ని గ్లాసుల్లో పోసి ఇస్తూ ఉంటుంది. కానీ కమల మాత్రం మ్యాంగో మిల్క్ షేక్ని తాగకుండా అలా చూస్తూ,
ఎంత మోసం! పేరుకే mango milk shake, కానీ ఇందులో నీళ్లే ఎక్కువగా ఉన్నాయి. మ్యాంగో రసం చాలా తక్కువగా ఉంది. కల్తీ చేసి అమ్మేస్తున్నారు. దగా దగా మోసం. నా దగా కాదు, నేను చేస్తుంది మోసం కాదు, మీరందరూ చేస్తుంది దగా మోసం. తాజా మామిడి పళ్లతో ఏ కల్తీ లేకుండా చేసిన మ్యాంగో మిల్క్ షేక్ని ఇరవై రూపాయలు పెట్టి అమ్ముతుంటే తాగడానికి ఇష్టపడలేదు, కానీ బాగా నీళ్లు కలిపి కల్తీ చేసి ఒక్క రూపాయి అనగానే ఇలా చీమల్లాగా ఎగబడి తాగుతున్నారు
అని అనగానే అందరూ అనామికానే చూస్తూ ఉంటారు.
ఇప్పుడు చెప్పండి, ఇక్కడ తప్పెవరిది, మోసం ఎవరిది, దగ ఎవరిది?
అని anamika అడగగానే అక్కడున్న జనాలెవ్వరూ ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతారు.
మీరు మారండి, మేము మారుతాం. ఇక వెళ్ళండి. రేపటినుంచి ఏ కల్తీ లేని మ్యాంగో మిల్క్ షేక్ని అమ్ముతాను. ఇలాగే చీమల్లాగా రండి. ఇప్పుడైతే వెళ్ళిపోండి
అని చెప్పి anamika mango milk shake బండి డబ్బుల డబ్బాని తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇక ప్రసాద్ గుండె ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు సర్దుబాటు కావటంతో ప్రసాద్కి గుండె ఆపరేషన్ చేయిస్తారు. ప్రసాద్ సురక్షితంగా హాస్పిటల్ నుంచి ఇంటికొస్తాడు. అత్తాకోడలని చూస్తాడు. నా కోసం మీ అత్తాకోడళ్ళిద్దరూ చాలా కష్టపడ్డారు.
నేనేం పడలేదండి, మన కోళ్లే తన మనసు చంపుకొని కల్తీ వ్యాపారం చేసింది. అందుకు ప్రాయశ్చిత్తం కూడా చేసుకుంది. మామయ్యకి అవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారత్తయ్య?
నిజంగా నువ్వు కోడల రూపంలో ఉన్న కూతురువి తల్లి.
మావయ్య, నేనొక్కదాన్నే కాదు, అత్తయ్య బావ కూడా చాలా కష్టాలు పడ్డారు. డబ్బులు జమ కావాలని రోడ్డు మీద వెళ్తున్న వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళని నా షాప్ దగ్గర తీసుకొచ్చి మ్యాంగో మిల్క్ షేక్ని తాగించేవాళ్ళు. ఇలా అందరం కలిసి నిన్ను కాపాడుకున్నాం మావయ్య.
అవునాన్నా, anamika చెప్పింది నిజమే అని కుటుంబం అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక రెండు రోజులు ప్రసాద్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక ఆ తర్వాత రోజు నుంచి anamika తన mango milk shake వ్యాపారాన్ని విజయవంతంగా చేస్తుంది. ప్రజల ఆదరాభిమానాలతో తన వ్యాపారం కూడా మంచి లాభాల బాట పడుతుంది. నలుపు కోడలు anamika అంటే ఏమాత్రం ఇష్టం ఉండని అత్తగారు శారద రోజులాగానే ఆ రోజు కూడా పెరట్లో ఉన్న అరటి చెట్టు దగ్గర కూర్చోబెట్టి రాత్రి మిగిలిన అన్నము కూర వేసింది. anamika సంతోషంగా శారదని చూసింది. ఆ సంతోషం శారదకి మరింత కోపాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఆవేశంగా పళ్ళు కొరుకుతూ,
ఎందుకే నీకంత సంతోషం? నేను నిన్ను మహారాణిలా చూసుకోవట్లేదు, కనీసం పని మనిషిలా కూడా చూడట్లేదు కదా. తెలుస్తుంది అత్తయ్య, అయినా నాకు చాలా సంతోషంగా ఉంది
అని anamika అనగానే శారద కోపం ఆకాశాన్ని తాకింది. కొట్టడానికి చేతిని ఎత్తుతుంది, కాని కొట్టలేక దించేస్తుంది. కోపంగా,
ఏమే anamika, నిన్ను పరాయి దానిలాగా ముష్టి దానిలాగా ఇక్కడ ఇలా పెరట్లో కూర్చోబెట్టి అన్నం పెడుతున్నాను కదా, కూరేస్తున్నాను, నీళ్ళిస్తున్నాను, నేను చేస్తుంది నేను చెబుతున్నాయి నీకేమన్నా అర్థమవుతున్నాయా? అర్థమవుతున్నాయి అత్తయ్య
అని anamika అనగానే ఇక శారద ఏమీ మాట్లాడలేకపోతుంది. తనలో తాను,
లాభం లేదు, టార్చర్ డోస్ పెంచుతాను, దానికది ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చెయ్యాలి
అని అనుకుంటూ శారద లోపలికి వెళ్తుంది. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా మావయ్య ప్రసాదు ఆ రోజు ఎగ్గుకూరని తీసుకొచ్చి ఇచ్చాడు.
అయ్యో మావయ్య, మీరెందుకు ఇలా చేస్తున్నారు? అత్తయ్య చూస్తే?
ఏం కాదులేమ్మ కోళ్ళ, నేను సమాధానం చెప్పుకుంటానులే. మీ అత్తయ్యకి పెద్ద కోడలు, ఆ తెల్లని కోడలు అమృత ఎలా ఇష్టమో నాకు నా మేలిమి బంగారు తల్లి anamika అంటే అంతే ఇష్టం తల్లి. నువ్వు భయపడకుండా తినుకోళ్ళ.
నా ఇంట్లో నాకు భయం ఎందుకు మావయ్య?
అయితే మీ అత్తయ్య ప్రవర్తనకి నువ్వు బాధపడుతున్నావా కోళ్ళ?
మావయ్య, అన్నం తింటున్నాను కదా, నిజం చెప్తున్నాను నమ్మండి, నాకు ఎలాంటి బాధ లేదు, భయం అంతకన్నా లేదు. ఈ ఇంట్లో నా తోడి కోడలు తెల్లని కోడలు అమృతకి కూడా ఇంతవరకు దక్కని అదృష్టం నాకు దక్కుతుంది, తెలుసా మీకు?
అని anamika సంతోషంగా చెప్పగానే ప్రసాద్కేమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటాడు.
అదృష్టమా? అది మీ అత్తయ్య నీకిస్తుందా? తనకిష్టమైన తెల్లని గోడలు అమృతకివ్వకుండా నీకేమిస్తుందమ్మా? ఏంటి కోళ్ళాది
కోడలికి అత్తయ్య కడుపు నిండా అన్నం తిను అంటూ అన్నం పెట్టడం మావయ్య, నీళ్లు తాగు అంటూ నీళ్లు తీసుకొచ్చివ్వడం
అని anamika చెప్పగానే ప్రసాద్కి తన నల్లని కోడలు మనసు మమత పూర్తిగా అర్థమయ్యాయి. అదే ఆనందంలో ప్రసాదు అనామికకి దండం పెడతాడు. అది చూసిన anamika,
అయ్యో మావయ్య, ఏం చేస్తున్నారు మీరు?
కష్టాన్ని కూడా ఇష్టంగా, దురదృష్టాన్ని కూడా అదృష్టంగా అర్థం చేసుకునే గొప్ప మనసున్న కూతురు కోడల రూపంలో నా ఇంటికొచ్చినందుకు, నా ఇంటిని ముక్కలు చేయకుండా కాపాడుతున్నందుకమ్మా ఈ దండం
వద్దు మావయ్య, మీరెప్పుడూ అలా చేయకండి. ముందు మీరు వెళ్ళండి, అత్తయ్య వస్తుంది
అని anamika చెప్పగానే ప్రసాదు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. anamika ఎగ్గు కర్రీతో అన్నం తింటూ ఉంటుంది. బెడ్ మీద పడుకొని పుస్తకం చదువుకుంటున్న తెల్లని కోడలు అమృత దగ్గరికి ఫ్రూట్స్ ఉన్న బుట్టను తీసుకుని వస్తుంది శారద.
అమృత, ఈ పళ్ళల్లో ఏ పండు తింటావో చెప్పు, అది కోసి తీసుకొచ్చిస్తాను. ఇప్పుడు ఏ ఫ్రూట్ వద్దత్తయ్య, టిఫిన్ చేసి గంట దాటింది అంతే కదా. నాకు ఆకలిగా లేదు, ఆకలిగా ఉన్నప్పుడు నేనే తింటాను. అమ్మమ్మ, అట్ట అంటే నేను ఒప్పుకోను కదా కోళ్ళ, నువ్వు ఏదో ఒక ఫ్రూట్ తినాలి, లేదంటే జ్యూస్ అయినా తాగాలి. చెప్పు, ఏ ఫ్రూట్ తింటావు, లేకపోతే ఏ ఫ్రూట్ జ్యూస్ తాగుతావు? అసలు ఇప్పుడు ఏమీ వద్దత్తయ్యా. అసలు అట్టంటే నేను ఒప్పుకోను కోళ్ళ, నువ్వు ఏదోటి తినాలి, లేదా జ్యూస్ అయినా తాగాలి
అని అత్తగారు శారద పట్టుబట్టడంతో అమృత ఆరెంజ్ల వైపు చూపిస్తూ,
జ్యూస్ తాగుతాను అత్తయ్య, ఉండమ్మా ఇప్పుడే తీసుకొస్తాను
అని వెంటనే శారద కిచెన్లోకి వెళ్తుంది. ఆరెంజ్ జ్యూస్ చేసిన గ్లాస్ తీసుకుని హాల్లోకి వస్తుంది. అది ప్రసాద్ చూస్తాడు. పెద్ద కోళ్లకా శారదా
అవునండి, టిఫిన్ చేసి గంట దాటింది కదా, జ్యూస్ తాగుతుందని తీసుకెళ్తాను
అని చెప్పి శారద అమృత గదిలోకి వెళ్తుంది. అక్కడే ఉండిపోయిన ప్రసాద్కి శారదని అల్లరి పట్టించే ఐడియా ఒకటొచ్చింది. వెంటనే నవ్వుకుంటూ ఆ గదిలోకి వచ్చాడు. అమృత జ్యూస్ తాగుతూ ఉంటుంది. ప్రసాద్ కంగారు పడుతూ, అయ్యో శారద, ఎంత పనిచేశావు అని అనగానే శారద అమృత ఇద్దరూ అయోమయంగా చూస్తూ ఉంటారు.
ఏమైందండి? ఏం జరిగింది మావయ్య?
శారద, ఈ జ్యూసు డైనింగ్ టేబుల్ మీద పెట్టిన ఫ్రూట్స్తోనే చేశావా?
అవునండి.
ఎంత పని చేసావు శారదా, నేను చూస్తున్నప్పుడు ఆ ఫ్రూట్స్ మీద బల్లి వాలింది అని చెప్పాడు. అంతే, అమృత వాంతితో బయటకు పరుగున వెళ్తుంది. శారద బిక్కమొహం వేసేస్తుంది. అది చూసి ప్రసాద్ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంచెం సమయం తర్వాత కిచెన్లో ఉన్న anamika దగ్గరికి శారద వస్తుంది.
ఏమే నలుపు కోడలా? చెప్పండి అత్తయ్య. ఇంటి పనులు వంట పనులు అన్నీ అయిపోయాయా? అన్ని పనులు అయిపోయాయి అత్తయ్య. అయితే నాతో పద, ఎక్కడికత్తయ్యా? చెప్తే కాని నువ్వు నాతో పాటు రావా ఏంటి? ఎంత మాటన్నారు అత్తయ్య. వస్తాను, మీరు చనిపోమంటే చనిపోతాను కూడా. ఇక మాటలు చాలు గాని పద
అని చెప్పి అనామికాని తీసుకుని శారద వెళ్ళటం అమృత చూస్తుంది.
మా అత్తయ్య తనకిష్టం లేని అనామికని తీసుకొని ఎక్కడికి వెళ్తుందబ్బా
అని అనుకుంటూ తను కూడా ఇంట్లో నుంచి బయలుదేరుతుంది. కొంత సమయం తర్వాత ఒక కడుతున్న ఇంటి దగ్గర శారద, anamika నిలబడి ఉంటారు.
అత్తయ్య, ఇక్కడికి తీసుకొచ్చారేంటి? అసలు ఇల్లు ఎవరిది? నీకెందుకే, నేను చెప్పింది చేయడమే నీ పని. సరే అత్తయ్య అనే మాట తప్ప మరొక మాట నీ నోటి నుండి వచ్చిందా నిన్ను చంపేస్తాను, ఇక్కడే ఉండు
అని చెప్పి శారద ఆ ఇంటి పని చేపిస్తున్న దామోదర్ దగ్గరికి వచ్చింది. అతనికి అనామికాని చూపించి ఏదో మాట్లాడుతూ ఉంటుంది. తెల్లని కోడలు అమృత అక్కడికొస్తుంది. మరొక ఇంటి చాటును దాక్కొని అత్తగారు శారద చేస్తున్న పనిని గమనిస్తూ ఉంటుంది.
మా అత్తయ్య నా తోటికోడలు అనామికని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినట్టు? తనతో ఇక్కడ ఏ పనులు చేయిస్తుంది
అని అనుకుంటూ ఉండగా దామోదర్ దగ్గరున్న శారద అనామికాని పిలిచింది.
anamika, ఇటరా.
అని పిలవగానే anamika వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
చూడు కోడలా, నేను అన్ని వివరంగా మాట్లాడాను, డబ్బులు కూడా తీసుకున్నాను. ఇప్పుడు నువ్వు అదిగో అక్కడ కనబడుతున్న ఇటుకల్ని పైకి తీసుకెళ్లి పెట్టాలి
అని చెప్పగానే anamika అక్కడున్న ఇటుకల వైపు చూస్తుంది. వాటి దగ్గర నిలబడిన చంద్రయ్య యాభై కిలోల సంచి నిండా ఇటుకల్ని పెట్టి ఉంచుతాడు. వాటిని చూడగానే అనామికాకి భయమేస్తుంది.
అత్తయ్య, వాటిని చూస్తుంటేనే చాలా బరువుగా ఉన్నట్టున్నాయి కదా. చూడ్డానికి అట్ట ఉన్నాయి అంతే, పెద్ద బరువేమి లేవు, యాభై కిలోలు అంతే
అని చెప్పగానే మొదటిసారి అనామికాకి ఏడుపొచ్చింది. కన్నీళ్లు పెట్టుకుంటుంది. యమ్మా, నువ్వే సంచెత్తుకుంటావా? నన్ను సాయం చేయమంటావా
కొంచెం సహాయం చేయండి
అని anamika అంటుండగానే అక్కడికి ప్రసాదు, రమేషు, వినోదు, అమృత అందరూ వస్తారు. వాళ్ళని చూసి శారద వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. దామోదర్ ప్రసాద్ని చూసి గుర్తుపడతాడు. ఇక్కడేం చేస్తున్నావు శారదా? అమ్మా, అనామికని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
ఏంటి ఈరోజు అందరికి నోరు లేగుతున్నాయి?
నాకు మాత్రం ఈరోజు చెయ్యి కూడా లేస్తుంది శారద, చూపించమంటావా అని ప్రసాద్ అంటూ ఉండగా దామోదర్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ప్రసాద్ సార్, మీరా? బాగున్నారా? ఆ దామోదర్, ఎలా ఉన్నావు? బావున్నాను సార్. ఆ రోజు నన్ను నమ్మి షూరిటీ ఇచ్చారు. ఈరోజు నేనొక బిల్డర్గా సెటిల్ అయ్యాను సార్. ఆ విషయం పక్కన పెడితే వీళ్ళు... ఆ దామోదర్, ఆవిడ నా భార్య శారదాదేవి, ఈవిడ నా చిన్న కోడలు anamika, ఇదిగో పెద్ద కోడలు అమృత.
మరెందుకు సార్ మేడంగారు anamika గారిని చంపాలనుకుంటున్నారు అని దామోదర్ చెప్పింది వినగానే అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. అందరూ శారదని నిలదీస్తారు.
ఈ మహాతల్లి అజాగ్రత్త వల్లే కదా ఇంట్లో సిలిండర్ పేలి నేను తీవ్ర గాయాలతో హాస్పిటల్లో ఉన్నాను. నన్ను చంపాలని చూసిన ఈ నల్లని కోడల్ని నేను మాత్రం ఎందుకు చంపకుండా వదిలిపెడతాననుకుంటున్నారు? అత్తయ్య, అనామికని మీరు అపార్థం చేసుకున్నారు ఆ రోజు. ఆవేళ అజాగ్రత్తగా ఉన్నది నేను, anamika కాదు. మీకోసం టీ పెట్టాలని అనుకుని గ్యాస్ ఆన్ చేశాను. వెలిగిస్తూ ఉండగా ఫోన్ వచ్చింది. ఆ గ్యాస్ అలాగే వదిలిపెట్టి నేను వెళ్ళిపోయాను.
అవునమ్మా, ఆ రోజు జరిగిన గ్యాస్ పేలుడు అమృత అజాగ్రత్త వల్లే జరిగింది. కానీ ఆ గ్యాస్ పేలుడికి అనామికకి ఎటువంటి సంబంధం లేదు అని అందరూ నిజం చెప్పగానే శారద ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది. బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అక్కడి నుంచి ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది శారద. అక్కడున్న అందరికీ అయోమయంగా ఉంటుంది. ఒక్క ప్రసాదు అనామికాలకి మాత్రమే శారద ఎందుకు అలా వెళ్ళిపోతుందో అర్థమైంది. anamika పరుగున శారద దగ్గరికి వెళ్ళింది.
అత్తయ్య, నాకు మీ మీద ఎలాంటి కోపమూ లేదు. అసలు మీ మీద ఎప్పటికీ నాకు కోపం రాదత్తయ్య. మీరనుకున్న అపోహ తొలగిపోయింది. ఇప్పుడు మీరు నా పట్ల స్వచ్ఛమైన మనసుతో ఉన్నారు. నాకు అది చాలత్తయ్య. పదండి, మనందరం కలిసి ఇంటికి వెళ్ళిపోదాం.
అని anamika చెప్పి శారదని తీసుకొని అక్కడి నుంచి అలా ఇంటికి వెళ్తారు. అప్పటి వరకు నల్లకోడలు anamika మీదున్నటువంటి అపోహలన్నీ తొలగిపోయేసరికి శారదకి anamika మీద కోపం కూడా తొలగిపోతుంది. అనామికాని అమృతని సమానంగా చూసుకుంటూ కోడళ్ళకే ఇంటి బాధ్యతలు అప్పగించి సంతోషంగా జీవిస్తూ ఉంటుంది శారద.